విద్యకు సంబంధించిన సమస్యలు పరిష్కరించేందుకు ఆంధ్రప్రదేశ్ మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఆధ్వర్యంలో జూన్ 15 నుండి జూలై 15 వరకు విద్యా జాగృతి ఉద్యమం చేపట్టినట్లు అధ్యక్షులు ఎండి హలీం తెలిపారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎండి హలీం మాట్లాడుతూ కాకినాడ నగరంలో గల బీసీ, ఎస్సీ, ఎస్టీ వసతి గృహాలు సందర్శించి విద్యార్థుల సమస్యలు తెలుసుకున్నామని అన్నారు. జగన్నాథపురంలో గల ఎస్టీ బాలికల హాస్టల్ శిథిలావస్థలో ఉందని, ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకుని కొత్త భవనాన్ని నిర్మించాలని కోరారు. ప్రజారోగ్యం దృష్ట్యా డ్రైనేజీలలో పూడిక పనులు చేపట్టాలని, ప్రమాదాలు జరగకుండా రోడ్లలో ఉన్న గుంటలు పూరించాలని కోరారు. కొన్ని పాఠశాలల్లో విద్యార్థులకు 100% పాఠ్యపుస్తకాలు అందలేదని, వాటిని వెంటనే పంపిణీ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ షేక్ హుస్సేన్, జిల్లా సభ్యులు K Lalithadevi, Sahera Begum, Sheikh Alauddin, city MPJ అధ్యక్షులు MD Ghouse Mohiuddin, secretary MD Azhar Mohiuddin, ఉపాధ్యక్షులు ఎండి ఇబ్రహీం, సిటీ సభ్యులు బషీర్ సుల్తానా, షేక్ సిరాజుద్దీన్, షేక్ అఖిల్ అలీ తదితరులు పాల్గొన్నారు.
Kalau dapat.
మరి 2005లో స్థాపించబడి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించడానికి, ప్రజల యొక్క హక్కులను పరిరక్షించడానికి, మరి ఆ ఏ హక్కులైతే భంగం కలుగుతుందో ఆ హక్కుల్ని సంబంధిత అధికారుల దగ్గర తీసుకెళ్ళి మరి పరిష్కరించడానికి నిరంతరాయంగా పనిచేసే సంస్థ movement for peace and justice. ఇది రాజకీయేతర సంస్థ, శాంతి కోసం న్యాయం కోసం అహిర్నిశలు కృషి చేస్తున్నటువంటి సంస్థ. అయితే విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది కనుక విద్యకు సంబంధించిన కొన్ని సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవి పరిష్కరించడం కోసం ఈ జూన్ 15 నుంచి జూలై 15 వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక విద్యా జాగృతి ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు కాకినాడ జిల్లా తరపున ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవి పరిష్కరించేలా చర్యలు తీసుకోమని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానంలో 3వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు కలిపి చదివించే జీవో 115 రద్దు చేయాలని, ఇది పనిచేయదని, ప్రైమరీ ప్రైమరీగా, అలాగే హై స్కూల్ హై స్కూల్గా, కాలేజీ కాలేజీగా ఉండాలని చెప్పేసి కూడా ఎంపీజే కోరుతుంది. ఈ మూడు కలిపి చేయడం అనేటటువంటిది ఇది సమంజసమైన విషయం కాదని చెప్పేసి ఎంపీజే కోరుతూ దీన్ని వెంటనే రద్దు చేయమని చెప్పేసి కోరుతున్నాం. అదే ప్రకారంగా ఈ సంవత్సరం జరిగినటువంటి నీట్ ఎగ్జామ్ మరి దేశవ్యాప్తంగా చాలా అల్లకల్లోలం అయిపోయింది. మరి మాస్ కాపీయింగ్ కానివ్వండి, పేపర్లు రిలీజ్ అయిపోవడం కానివ్వండి, ఆ గ్రేస్ మార్కులు ఇచ్చి మరి చాలా దారుణమైన పరిస్థితులు వచ్చాయి. అంచేత దేశవ్యాప్తంగా కూడా దీని మీద ఉద్యమం జరుగుతుంది.
Movement for peace and justice కూడా ఈ నీట్ ఎగ్జామ్ని వెంటనే రద్దు చేసి పూర్వం ఏ ప్రకారంగా రాష్ట్రాల పరిధిలో ఎంసెట్లు జరిగేవో ఆ ప్రకారంగా జరిగి మరి దీన్ని వెంటనే సరిదిద్దమని, 24 లక్షల మంది విద్యార్థుల యొక్క జీవితాల్లో ఆటలు ఆడుకోవద్దని చెప్పేసి వెంటనే పరిష్కరించి వారికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా మరి movement for peace and justice తరఫున మేము కోరుతున్నాం. అదే ప్రకారంగా విద్యా హక్కు చట్టం 2009ని మరి గత ప్రభుత్వం సరిగ్గా అమలు జరపలేదు. అంటే ప్రైవేటు విద్యా సంస్థల్లో పేదలకు ఉచితంగా మరి సీట్లు ఇవ్వని చెప్పేసి కోరడం జరిగింది. అయితే ఆ సీట్లు ఇచ్చారు, కానీ ఆ పన్ను వాళ్ళు ఫీజులు గవర్నమెంట్ కట్టకపోవడం వల్ల విద్యార్థి తల్లిదండ్రుల దగ్గర వసూలు చేయడం జరిగింది. అంచేత ఈ జీవో ఏదైతే ఉందో అది పగడబందీగా అమలు జరపాలని చెప్పేసి కూడా movement for peace and justice మరి ప్రభుత్వాన్ని కోరుతుంది. అదే ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వ విద్యార్థులకు ఇచ్చే తల్లి వందనం అర్హులైన పేద విద్యార్థులు అందరికీ కూడా ఇది కొంతమందికి అందుతుంది, కొంతమందికి అందటం లేదు. అంచేత ఈ తల్లికి వందనం అనేటటువంటి ఆ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా అందరికీ అందేటటువంటి విధానంగా మరి చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా మరి ఎంపీజే కోరుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ హలీం. నేను కాకినాడ జిల్లా ఎంపీజే అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు విద్యా జాగృతి కార్యక్రమం మీద మన స్టేట్ వారి యొక్క ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది మీడియా ప్రతినిధులతో. అంతేకాకుండా మెయిన్గా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు ప్రభుత్వాలు అనేక కారణాల వల్ల కొన్ని చర్యలు తీసుకోలేకపోయారు. దానివల్ల విద్య వెనుకబడిపోయింది. దాని మీదట మన రాష్ట్ర అధ్యక్షులు రజాక్ గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. దీని ఉద్దేశం ఏంటంటే, మన పాఠశాలలోను కళాశాలలోను జరిగే కొత్త విద్యా విధానం గురించి, అలాగే మన పాఠశాలలో 117వ జీవో గురించి, ఇంకా ఇతర విషయాల గురించి మా రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ హుస్సేన్ గారు ఈ వివరాలన్నీ కూడా తెలియజేస్తారు. మేము ఈ కార్యక్రమంలో భాగంగా మనం కాకినాడలో అనేక సేవా కార్యక్రమాలను ప్రజల కోసం చేస్తున్నాము. దాంతోపాటు ఈ కొత్తగా ఏర్పడిన విద్యా సంవత్సరం నుంచి మనం జూన్ 15 నుంచి జూలై 15 వరకు కూడా ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ సూచనల మేరకు మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. తదుపరి విషయాలన్నీ కూడా మా రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు జనాబ్ షేక్ హుస్సేన్ గారు ఈ వివరాలన్నీ కూడా తెలియజేస్తారు. Thank you.